Welcome to tricky maths in Telugu YouTube channel. ఇది Q No. 6 సంఖ్యా వ్యవస్థ number system chapter నుంచి. ప్రశ్న ఏంటంటే, if 5432 *7 is divisible by 9 then the digit in place of star is. 5432 *7 సంఖ్య 9తో భాగించబడితే స్టార్ స్థానంలో ఉండే అంకె ఏది? ఇక్కడ చూడండి, మనకి ఇచ్చిన సంఖ్య ఏంటి? ఫస్ట్ నెంబరు 5432 *7 9తో భాగించబడితే ఈ స్టార్ ప్లేస్లో ఉన్న అంకె ఏదన్నారు. ఇక్కడ ఏమన్నారు? ఇది 9. 9కి ఒక సెపరేట్ రూల్ ఉందండి. ఏంటి ఆ రూలు? ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఏదన్నా రెండు నెంబర్ అంకెల్ని కూడితే 9 వస్తే వాటిని కట్ చేసేయండి. ఏదన్నా అంకెల్ని కూడితే అది 2 కావచ్చు, 3 కావచ్చు, లేకపోతే ఒకటే 9 ఉండొచ్చు. 9 వస్తే అవి కట్ చేయండి. ఇంకా ప్రశ్నకు వద్దాం. ఇక్కడ చూడండి, 5 + 4 ఎంత? 9. కట్ చేసేయండి. నెక్స్ట్ మిగిలిన నెంబర్లో 2 + 7 ఎంత? 9. దీన్ని కట్ చేయండి. మిగిలింది ఏంటి? 3 స్టార్. సో 3 స్టార్. ఇక్కడ స్టార్ ప్లేస్లో ఎంత ఉంటే మన 9 డివిజిబుల్ అవుతుంది. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, 3 + 0 3 డివిజిబుల్ అవ్వదు. 3 + 1 4 బై 9 అవ్వదు, భాగించబడదు. 6 తీసుకోండి. 3 + 6 అంటే స్టార్ ప్లస్లో 6 తీసుకుంటే 9. సో డివిజిబుల్, పూర్తిగా భాగించబడుతుంది. సో స్టార్ ప్లస్లో ఎంత ఉందండి? 6 ఉంది. So our answer is option C, 6. And please like, share, subscribe tricky maths in Telugu, మన తెలుగులో.